Hola, this is Manish. You are watching Maneesh Mani YouTube channel. So ఈ వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు ఈ వీడియోకి పార్ట్ వన్ అయితే ఉంది. ఆ పార్ట్ వన్లో నేను బేసిక్ ఇంట్రొడక్షన్ అయితే చెప్పాను. సో నేను ఏం చేయాలనుకుంటున్నాను, నేను ఏం చేశాను, సో నా లైఫ్ ఎలా చేంజ్ అయింది, సో కొన్ని మెయిన్ మెయిన్ థింగ్స్ దాని ఆ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. సో ఆ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది కార్డ్స్లోను, అదేవిధంగా డిస్క్రిప్షన్లోను, అదేవిధంగా వీడియో ఎండ్ కార్డ్స్లోను కూడా నేనైతే మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు ఆ వీడియోని అయితే చూడండి. చూసిన తర్వాత ఈ వీడియోని అయితే చూడండి, మీకు కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. సో ప్రీవియస్ పార్ట్లో నేను ఎంతవరకు చెప్పానంటే, సో ఒకవైపు సెమ్ ఎగ్జామ్స్, ఇంకొక వైపు జాయినింగ్ డేట్, ఈ రెండిట్లో నేను ఏది చూస్ చేసుకున్నానో ఈ పార్ట్లో చెప్తానని లాస్ట్ పార్ట్లో నేనైతే చెప్పాను అనమాట. సో నేనేమనుకున్నాను, డ్రీమ్ కంపెనీ కదా, సో డ్రీమ్ కంపెనీలో జాబ్ వచ్చింది. So I'm feeling very happy. ఆ తర్వాత ఏమైంది, సో జాయినింగ్ డేట్ త్వరగా వచ్చేసింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత త్వరగా నాకు జాయినింగ్ డేట్ వస్తుంది అనేసి. సో జాయినింగ్ డేట్ కూడా వచ్చేసింది, అదేవిధంగా సెమ్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. సో దానికి దీనికి ఒక టెన్ డేస్ డిఫరెన్స్ అయితే ఉంది అంతే. సో నేనేం చేయాలి అని ఏం థింక్ చేయలేదు ఇంకా. సో ఫస్ట్ థింగ్ ఏంటి, ఈ యూనివర్సిటీలో ఉంటే నేను టైం వేస్ట్ చేస్తున్నా, సో ఇక్కడ నుంచి ఎస్కేప్ అయిపోవాలి. ఓకే, జాబ్కి వెళ్దాం. జాబ్కి వెళ్తే ఏమవుతుంది, ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది, సో నాలెడ్జ్ వస్తుంది, సో బయట ప్రపంచం ఎలా ఉందో తెలుస్తుంది, కార్పొరేట్ వరల్డ్ ఎలా ఉందో మనకైతే అర్థమవుతుంది. సో అక్కడికి వెళ్దాం, సో అక్కడికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది కార్పొరేట్ అనేది, ఎలా ఉంది సాఫ్ట్వేర్, ఎలా ఉంది సాఫ్ట్వేర్ లైఫ్ ఎలా ఉంటుంది, సో చూద్దామని చెప్పేసి నేను ఏం థింక్ చేయకుండా జాబ్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయాను. సో అంతే. సో ఈ ఎంఎస్సీని ఏం చేశాను, పక్కన పెట్టేశాను. సో పక్కన పెట్టేసి జాబ్కి వెళ్దామని చెప్పి ఫిక్స్ అయిపోయి, సో ఓకే ఆఫర్ లెటర్స్ కూడా నేనైతే యాక్సెప్ట్ చేశాను, జాయినింగ్ డేట్ కూడా వచ్చింది. ఇంకా స్టార్ట్ అవ్వాలి, ఇక్కడికి ఆఫీస్కి స్టార్ట్ అవ్వాలి. సో రేపు జాయినింగ్ అనగా నేను ఈ రోజు నైట్ స్టార్ట్ అయ్యాను అనమాట. సో నార్మల్గా అందరూ చెప్తూ ఉంటారు కదా, సో ప్రకృతి అన్ని ముందే పసిగడుతుంది అనేసి. సో నా విషయంలో కూడా అదే జరిగింది. సో నేను తీసుకుంటున్నది రాంగ్ స్టెప్ అని చెప్పేసి ఆల్రెడీ ప్రకృతికి తెలిసినట్టుంది. సో అందుకోసమే ప్రకృతి ముందే వార్న్ చేసింది అనమాట. సో వెళ్ళకు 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 అని, బట్ నేనే వినలేదు. సో వెళ్ళిపోయాను అనమాట. సో ఎలా వార్న్ చేసింది ఏంటంటే, సో అది చెప్తే మీకు సినిమాటిక్ లాగా ఉంటుంది, బట్ ఇది రియల్గా జరిగింది. సో ఏంటంటే నేను నైట్ స్టార్ట్ అవ్వాలి బెంగళూరుకి. సో నేను నైట్ స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాను. సో అన్ని లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకుని రెడీగా ఉన్నాను అనమాట. సో ఆ తర్వాత ఏమైందంటే ఈ అరౌండ్ సెవెన్ are seven థర్టీకి హెవీ రెయిన్ స్టార్ట్ అయింది అనమాట. చాలా అంటే చాలా హెవీ రెయిన్. సో ఎంత హెవీ రెయిన్ అంటే మాత్రం సో చాలా హెవీగా రెయిన్ అయితే వచ్చేసింది. సో ఆ రెయిన్లో నేను వెళ్ళగలనన్న డౌట్ నాకే వచ్చింది అనమాట. సో ఇంత రెయిన్లో నేను స్టార్ట్ అయితే నేను బెంగళూరు రీచ్ అవ్వగలనా?
సో ఈ రెయిన్లో వెళ్ళడం సేఫేనా కాదా అని చెప్పేసి చాలా థింక్ చేసి ఆ వర్షంలోనే ఎలాగో తడుచుకుంటూ వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాను కదా నేను ఇంకా. సో నేనేంటి మెయిన్ థింగ్, అక్కడ నుంచి నేను ఎస్కేప్ అయిపోవాలి. సో నాకు వచ్చినటువంటి ఆపర్చునిటీ నేను యూజ్ చేసుకుందాం అనుకున్నాను. ఓకే, సో ఆ వర్షంలో ఎలాగో అలా తడుచుకుంటూ ఎలా చేసుకుంటూ బస్ స్టాండ్కి రీచ్ అయ్యి బస్సెస్ పట్టుకొని సో ఫైనల్లీ నేను ఏమైపోయానంటే బెంగళూరు రీచ్ అయిపోయాను. సో ఫైనల్గా reach Bengaluru. Okay, so reach అయిపోయాను. తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళాను. సో ఆన్ బోర్డింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యింది. సో ఈ ఆన్ బోర్డింగ్ ప్రాసెస్లో మనకి ఏముంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది కదా. సో ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎలా అయిందంటే, సో ఒక డాక్యుమెంట్ అయితే ఉంది మెడికల్ డాక్యుమెంట్ అనేసి. సో ఆ మెడికల్ డాక్యుమెంట్ మనం డాక్టర్ దగ్గర నుంచి తీసుకొని రావాలన్నమాట. సో అందులో మనకు doctor name, doctor sign and అదేవిధంగా డాక్టర్ సీల్ ఉండాలి. సో ఆ సీల్ ఎలా ఉండాలంటే డాక్టర్ నేమ్ ఏదైతే ఉందో ఆ నేమ్తో సీల్ ఉండాలన్నమాట. డాక్టర్ నేమ్, అతని క్వాలిఫికేషన్స్, అతని ఐడి ఇవన్నీ కూడా సీల్లో ఉండాలన్నమాట. సో నేనేం చేశానంటే, సో డాక్టర్ నేమ్ డీటెయిల్స్ అన్ని కూడా ఉన్నాయి, డాక్టర్ దగ్గర నేను తీసుకున్నాను. బట్ ఏంటంటే సీల్ దగ్గర మాత్రం డాక్టర్ నేమ్ సీల్ కాకుండా మెడికల్ ఆఫీసర్ అని చెప్పి ఒక సీల్ అయితే ఉంది, ఆ సీల్ అయితే వేయించాను అనమాట. So by mistake, so medical officer. So అక్కడ ఉన్నటువంటి ఆన్బోర్డింగ్ మేనేజర్ ఏమన్నారు, సో ఈ డాక్యుమెంట్ అనేది వ్యాలిడ్ అయితే కాదు, సో ఖచ్చితంగా మీరు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఇంకొక డాక్యుమెంట్ అయితే తీసుకున్నాను, మీకు వన్ అవర్ టైం ఇస్తాను, ఈ వన్ అవర్ లోపల ఈ ప్రాసెస్ మీరు కంప్లీట్ చేయాలి అని చెప్పాడు అనమాట. ఓకే, సో ఇంకా నాకు బెంగళూరులో ఏమి తెలియదు, సో ఎక్కడ హాస్పిటల్స్ ఉంటాయి, నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ నాకు ఈ డాక్యుమెంట్స్ వస్తాయని చెప్పి నాకు ఎలాంటి ఐడియా అయితే లేదు. ఇంకా నేను ఏమో ఇంకేం చేశాను, గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని నియరెస్ట్ ఉన్నటువంటి హాస్పిటల్స్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి సో ఒక డాక్టర్ డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని సో ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా డాక్టర్ దగ్గర నుంచి తీసుకొని మళ్ళీ వచ్చి ప్రాసెస్ అనేది కంప్లీట్ చేశాను. ఓకే, ప్రాసెస్ మొత్తం ఆన్ బోర్డింగ్ ప్రాసెస్ మొత్తం కూడా మనకి ఏమైందంటే కంప్లీట్ అయిపోయింది. ఓకే, సో కంప్లీట్ అయిపోయింది. ఇంకా next start to home town. So అది వీకెండ్ కాబట్టి ఇంకా నెక్స్ట్ నేను హోమ్ టౌన్కి స్టార్ట్ అయ్యాను అనమాట. సో మార్నింగ్ జాయినింగ్ అయ్యాను, సేమ్ అదే నైట్ నేను రిటర్న్ అయ్యాను. సో రిటర్న్ అయ్యేటప్పుడు నేను జాయిన్ అయింది on the day of Friday. So weekend అది. సో వీకెండ్ అంటే ఎలా ఉంటుంది, సాఫ్ట్వేర్ వాళ్ళంతా కూడా హోమ్ టౌన్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో అన్ని బస్సెస్ కూడా ఎలా ఉంటాయి మనకు ఫుల్గా ఉంటాయి. సో ఈ విషయం నేను అంత ఐడియా ఐడియా లేదనమాట నాకు. సో ఐడియా ఉంటే నేను ముందే బుక్ చేసుకునేవాడిని బస్ని. సో బట్ నేను చేసుకోలేదు, నా బ్యాడ్ లక్ అది. Okay, no problem, buses buses number of buses ఉన్నాయి. సో ఏదో ఒక బస్సులో సీట్ ఉండదు అనుకునేసి నేనైతే బుక్ చేసుకోలేదు. ఒక నేను నెక్స్ట్ టైం నుంచి బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోయాను. సో బస్ స్టాండ్కి రీచ్ అయిన తర్వాత అక్కడ స్టార్ట్ అయింది మళ్ళీ రెయిన్ స్టార్ట్ అయింది అక్కడ బెంగళూరులో. సో ఆ రెయిన్లో తడుచుకుంటూ ఆ బస్ స్టాండ్లో ఆ బస్సెస్ ఎక్కడ ఉంటాయో మనకు తెలియదు. బెంగళూరుకు మనకు బెంగళూరు అంత పెద్ద పరిచయం మనకు లేదు. సో బెంగళూరులో మా ఊరు బస్ ఎక్కడ ఉంటుందో అని చెప్పేసి అక్కడ నుంచి ఇక్కడికి వెతుక్కుంటూ వెతుక్కుంటూ నియర్లీ నాకు వన్ అవర్ టైం పట్టింది మా ఊరు బస్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ స్టాపింగ్ ఉంటుందని తెలుసుకోవడానికి. సో అలా ఏమైంది, బస్ స్టాండ్ని ఫైండ్ అవుట్ చేశాను. అలాగే వర్షంలో తడుచుకుంటూ ఫుల్ తడిచిపోయాను అనమాట. సో ఇంకా చూసుకున్నట్టయితే బస్ అయితే ఆల్రెడీ అక్కడ అవైలబుల్గా ఉంది. సో వెళ్ళాను అనమాట బస్. బస్సులో అతను డ్రైవర్ ఏం చెప్పాడంటే సీట్స్ అయితే లేవు, బస్సు అయితే ఫుల్గా ఉంది. ఓకే, సో నేనేమనుకున్నాను ఇంకా ఓకే బస్ అయితే ఫుల్గా ఉంది, నెక్స్ట్ బస్సెస్ ఏమైనా ఉంటే బుక్ చేసుకుందాం అని చెప్పేసి ఆన్లైన్లో చూశాను. సో ఆన్లైన్లో చూస్తే ప్రతి ఒక్క బస్సు కూడా మనకు ఫుల్ అయిపోయింది. సో ఇంకా నాకు ఏం చేయాలో తెలియట్లేదు. సో వర్షంలో ఫుల్ తడిచిపోయాను.
సో ఇంకోటి ఏంటంటే నాకైతే మైగ్రేన్ అయితే ఉంది. సో ఈ వర్షంలో తడచడం వల్ల ఆ కోల్డ్కి నాకేమైందంటే హెడేక్ వచ్చేసింది. సో నా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు నేను మెడిసిన్స్ తీసుకొని వెళ్ళలేదు. సో ఇది మెడిసిన్స్ లేకుండా ఫుల్ హెడేక్తో నేను ఉండిపోయాను అనమాట. ఇంకా ఏం చేయాలో నాకు తెలియడం లేదు. సో అలా ఒక వన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత ఒక బస్ అయితే వచ్చింది. సో అది మా డెస్టినేషన్కి వెళ్ళే బస్ కాదు, మా రూట్లోనే వెళ్తుంది. But half of the journey మాత్రం ఆ బస్సులో నేను చేస్తాను అనమాట. సో ఒక మిడిల్ ప్లేస్కి రీచ్ అయినా, ఆ ప్లేస్కి రీచ్ అయిన తర్వాత నేను ఈజీగా ఇంకో బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి కదా, సో నెక్స్ట్ అక్కడ నుంచి వెళ్ళొచ్చు అనుకొని చెప్పేసి నేను ఆ బస్ అయితే ఎక్కాను. సో అలాగ ఒక సీట్ ఉండింది, ఆ సీట్లో కూర్చొని సో స్టార్ట్ చేశాను అనమాట జర్నీని. సో అలా జర్నీ స్టార్ట్ చేశాను. సో అలా వెల్ వెళ్తూ వెళ్తూ సో మిడిల్ స్టాప్ అయితే వచ్చింది. నేను అక్కడైతే దిగేసాను. అరౌండ్ టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ఆర్ వన్ ఆ టైం అయితే అయి ఉంటుంది. సో ఆ ట్వెల్వ్ థర్టీ వన్ నుంచి ఆ బస్ స్టాండ్లో నేను వెయిట్ చేయడం స్టార్ట్ చేశాను. సో వెయిట్ చేస్తున్నాను. సో మా ఊరు బస్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది చెప్పి వెయిట్ చేస్తూనే చేస్తూనే ఉన్నాను. ఒక టూ అవర్స్ తర్వాత ఒక బస్ అయితే వచ్చింది. ఆ బస్ కూడా ఎలా ఉందంటే ఫుల్గా ఉందన్నమాట, ఫుల్ బస్. సో బస్ అయితే ఫుల్ అయిపోయింది. సో సీట్స్ లేవు, ఇంకేం చేయాలి సరే అని చెప్పేసి ఇంకొక బస్సు వస్తుంది అని చెప్పేసి మళ్ళీ ఇంకొక టూ అవర్స్ వెయిట్ చేశాను. అలా నేను ఆ ఊర్లో ఆ బస్ స్టాండ్లో నియర్లీ ఒక four to five hours wait చేసి ఉంటాను అనమాట, నైట్ మిడ్ నైట్. సో అలా వెయిట్ చేసిన తర్వాత ఇంకొక బస్ అయితే వచ్చింది. సో ఆ బస్ కూడా మనకి ఎలా ఉందంటే చాలా ఫుల్గానే ఉంది. సో ఇలానే ఉంటే ఇక్కడే ఉండిపోతాను, సో చాలా లేట్ అయిపోతుంది. సో ఎలాగోలాగా so three and half hour journey, so three and half hour అవర్సే కదా, సో ఎలాగో స్టాండింగ్లో ఎలాగోలా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ బస్ అయితే నేనైతే ఎక్కాను. అలాగే స్టాండింగ్లో వెల్ వెళ్తూ ఉన్నాను. సో వెళ్తూ ఉన్నప్పుడు నా హెల్త్ అయితే అస్సలు బాగలేదు. సో చాలా హెడేక్గా ఉంది, వామిటింగ్ సెన్సేషన్, తల తిరగడం, ఇలా చాలా అంటే చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను. సో అలాగే స్టాండింగ్లో ఎలాగోలా అడ్జస్ట్ అవుతూ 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 సో ఫైనల్లీ నేను హోమ్ టౌన్ అయితే రీచ్ అయ్యాను. Okay, so home town reach అయిన తర్వాత రెస్ట్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయింది. సో ఏదైనా ఒక కార్పొరేట్ కంపెనీలో యాజ్ అ ఫ్రెషర్గా మీరు స్టార్ట్ చేశారంటే అక్కడ మీకు ఫస్ట్ వాళ్ళు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారనమాట. సో నాకు ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయింది. సో ఆన్లైన్ ట్రైనింగ్ కాబట్టి నేను ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. సో ఇంటి దగ్గర నుంచి నేను ఆ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇంటర్వ్యూలో ఏం చెప్పారు అంటే నాకు ఒక వన్ ఇయర్ పాటు అంటే ట్వెల్వ్ మంత్స్ పాటు మీరు మీకు ట్రైనింగ్ అనేది మేమైతే ప్రొవైడ్ చేస్తాము. So that is a class room training, అలాగే on job training. So O J T, C R T అని చెప్పేసి టూ టైప్స్ ఆఫ్ ట్రైనింగ్స్ ఉంటాయి. సో ఫస్ట్ మీకు క్లాస్ రూమ్ ట్రైనింగ్ ఉంటుంది, ఆ తర్వాత ఆన్ జాబ్ ట్రైనింగ్ ఉంటుంది అని చెప్పేసి ఇది మొత్తం మీకు వన్ ఇయర్ ఉంటుంది అని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. సో నేనేమనుకున్నాను, ఈ వన్ ఇయర్ పాటు ఈ ట్రైనింగ్ ఉంటుందేమో, సో చెప్పాను కదా ట్వెల్వ్ మంత్స్ ట్వెల్వ్ మంత్స్ మనకు ట్రైనింగ్ ఉంటుందేమో, ఈ ట్వెల్వ్ మంత్స్ మనం నేర్చుకోవాలని అని నేను అనుకున్నాను అనమాట. సో నాకు అంత పెద్ద ఐడియా అయితే లేదు. ఆ తర్వాత సో ట్రైనింగ్ స్టార్ట్ అయింది. ట్రైనింగ్ స్టార్ట్ అయిన తర్వాత వన్ వీకే ట్రైనింగ్ అనేది మాకైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఎలా కంప్లీట్ అయిందంటే అది జస్ట్ ప్రీ రికార్డింగ్ వీడియోస్ అయితే మాకు ప్రొవైడ్ చేసేసారు. ఆ వీడియోస్ చూసుకుంటూ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేసాం. సో ఎవరు కూడా ఆ వీడియోస్ చూస్తే ఇలా స్కిప్ చేసుకుంటూ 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 ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు వాళ్ళు. సో ఆ ఎగ్జామ్లో మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది రావాలన్నమాట.
సో ఎవరికైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే వస్తుందో వాళ్ళు eligible for the projects. So ఎవరికైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రాలేదో వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ప్రొవైడ్ చేసి సో మళ్ళీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారనమాట. సో ఇలా ప్రాసెస్ ఉంటుంది. సో ఈ ట్రైనింగ్ పీరియడ్లోనే ఏమైందంటే ప్రాజెక్ట్ కాల్స్ రావడం అయితే స్టార్ట్ అయ్యాయి. సో నాకు కూడా ఒక ప్రాజెక్ట్ కాల్ వచ్చింది. సో జస్ట్ కాల్ చేశారు ప్రాజెక్ట్ సంబంధించిన వాళ్ళు. సో నేను లిఫ్ట్ చేసి మాట్లాడాను అనమాట. సో చెప్పాను అనమాట, సో ప్రాజెక్ట్ నేమ్ అయితే ఇది, ఇది వచ్చేసి some other country based project. So ఈ ప్రాజెక్ట్ మీరు ఇంట్రెస్ట్ ఉంటే మేము ఇంటర్వ్యూ మీకు కండక్ట్ చేస్తాం చెప్పాను. ఓకే, సో I'm interest అని చెప్పాను అంతే. సో ఆ తర్వాత నేను ఇంకా ట్రైనింగ్లో ఉండిపోయాను. సో ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మోస్ట్ ఆఫ్ the మా టీమ్మేట్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా two to three project calls అయితే వచ్చాయి. నాకైతే ఒక ప్రాజెక్ట్ కాల్ అయితే కూడా రాలేదు. సో ఎప్పుడైతే ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నానో అప్పుడు వచ్చింది ఒక ప్రాజెక్ట్ కాల్ వచ్చిందని చెప్పాను కదా, ఆ ఒక కాల్ తప్ప మీ నెక్స్ట్ వచ్చేసి నాకు ఏ కాల్ అయితే రాలేదన్నమాట. సో ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఆ వన్ వీక్ తర్వాత నాకు కాల్ వచ్చిందనమాట. సో మీరు ఈ ప్రాజెక్ట్కి సెలెక్ట్ అయిపోయారు అంటే ఆ ప్రాజెక్ట్కి నేను అలొకేట్ అయిపోయానంట. సో అలొకేట్ అయిన విషయం నాకు కూడా తెలియదు. సో నార్మల్గా ఏం చెప్పారు వాళ్ళు, ఈ ప్రాజెక్ట్ సో మీకు ఇంట్రెస్ట్ ఉంది అని చెప్తే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తాం, ఆ తర్వాత ఆ ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అయితే అప్పుడు ప్రాజెక్ట్లోకి తీసుకుంటామని చెప్పారు. ఓకే, సో నేను ఓకే అని చెప్పాను అంతే. సో నాకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయలేదు, అసలు ఏం బేసిక్ డీటెయిల్స్ ఏం కూడా తీసుకోలేదు. జస్ట్ కాల్ చేసి మీరు ప్రాజెక్ట్కి అలొకేట్ అయిపోయారు, మీరు ఆఫీస్కి రిపోర్ట్ చేయాలి అని చెప్పేశారు అనమాట. సో ఆ తర్వాత నాకు అనిపించింది, సో ఏంటి, సో అప్పటి వరకు నాకు తెలియదు అనమాట. సో ప్రాజెక్ట్ అంటే ఎలా ఉంటుంది, సో ప్రాజెక్ట్ అంటే ఏంటి, బెంచ్ పీరియడ్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా నాకు అంత పెద్ద తెలియదు. సో అప్పుడు నేను వన్ వీక్ ఖాళీగా ఉన్నాను కదా, అప్పుడు నేను ఏం చేశాను అంటే ఇవన్నీ కూడా నేను రీసెర్చ్ చేశాను అనమాట. సో బెంచ్ అంటే ఏంటి, ప్రాజెక్ట్ అంటే ఏంటి, ప్రాజెక్ట్ ప్రాజెక్ట్కి అలొకేట్ అయిన తర్వాత మనం దాని నుంచి రిలీజ్ తీసుకోవచ్చా, సో మనకు నచ్చిన ప్రాజెక్ట్ తీసుకోవాలా లేదా వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్ట్ తీసుకోవాలా, ఇలా చాలా విషయాలను రీసెర్చ్ చేశారు. ఫస్ట్ నాకు ఏం తెలియదు. సో ఫస్ట్ నేను ఏమనుకున్నాను, సో వాళ్ళు ప్రాజెక్ట్ కాల్ చేశారు, ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్లోకి మనం వెళ్ళాలేమో, సో వెళ్ళకుండా జాబ్లో నుంచి తీసేస్తారేమో అని నేను అనుకున్నాను అంతే. సో ఎందుకంటే నాకు ఎలాంటి ఐడియా లేదు ఈ సాఫ్ట్వేర్ గురించి. సో అలా అనుకున్న తర్వాత ఆ తర్వాత నేను రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. సో ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నా ప్రాజెక్ట్ అనేది మన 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 మీద డిపెండ్ అయి ఉంటుంది. మనకు ఆ ప్రాజెక్ట్ ఇంట్రెస్ట్ ఉంది, ఆ ప్రాజెక్ట్ మనం గ్రోత్ అవుతాం అని అనుకున్నట్లయితే ఆ ప్రాజెక్ట్ మనం యాక్సెప్ట్ చేయొచ్చు. అదర్వైజ్ మనం రిజెక్ట్ చేసే రైట్ అయితే మనకైతే ఉంది. సో మనకు ప్రాజెక్ట్ లేకుండా ఉంటే మనం బెంచ్ మీద అయితే ఉండొచ్చు. సో ఇలాంటి విషయాలన్నీ కూడా నేను తెలుసుకున్నాను. ఓకే, సో తెలుసు తెలుసుకున్న తర్వాత ఏమైందంటే, సో నెక్స్ట్ ఆఫీస్కి రమ్మన్నారు వాళ్ళు. సో నేను వెళ్ళాను, ఆఫీస్కి వెళ్ళాను. సో ఆఫీస్కి వెళ్ళాక నాకు అర్థమైంది ఏంటంటే అది ఒక సర్ సర్వీస్ ప్రాజెక్ట్ అనమాట, సపోర్టింగ్ ఒక సపోర్టింగ్ ప్రాజెక్ట్. సో ఈ సపోర్టింగ్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఫస్టే చూశాను, ఆ ఎన్విరాన్మెంట్ చూశాను అనమాట. సో నాకు అర్థమైపోయింది, సో ఈ ప్రాజెక్ట్లో ఉంటే సో నేను ఎలాంటి స్కిల్స్ గెయిన్ చేసుకోలేను, సో ఇది కూడా నాకు వేస్ట్ ఆఫ్ థింగ్ అని అనిపించింది. సో ఇంకా వెంటనే నేను ఏం చేశాను, అక్కడ ఉన్నటువంటి టీమ్ లీడర్స్కి నేను చెప్పాను అనమాట. సో నాకు ఈ ప్రాజెక్ట్ అయితే ఇంట్రెస్ట్ అయితే లేదు, నాకు డెవలపింగ్ ప్రాజెక్ట్ అయితే కావాలి, సో నాకు ఈ ప్రాజెక్ట్ నుంచి రిలీజ్ కావాలి అని చెప్పేసి నేను ప్రాజెక్ట్ నుంచి రిలీజ్ అడిగాను అనమాట.
సో రిలీజ్ అడిగిన తర్వాత ఏమైందంటే సో వాళ్ళు వాళ్ళ మేనేజర్స్తో మాట్లాడడం సో ఇలా చేశారు. సో ఇలా చేసిన తర్వాత నేనైతే వచ్చేసాను. ఆ తర్వాత ఏమైందంటే కొన్ని ఇష్యూస్ రైజ్ అయ్యాయి అనమాట. సో మేనేజర్ నుంచి కాల్స్ రావడం, హెచ్ఆర్ నుంచి కాల్స్ రావడం, ఆర్ఎంజీ నుంచి కాల్స్ రావడం. సో ఎందుకు మీరు ప్రాజెక్ట్ వద్దనుకుంటున్నారు, సో ఇది ముందే మీరు చెప్పాలి కదా, అది ఇలా కొన్ని కొన్ని టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడగడం ఇలా చేశారనమాట. సో ఇదంతా కూడా పెద్ద ఇష్యూ అయితే నడిచింది. సో ఈ ప్రాజెక్ట్ నుంచి రిలీజ్ వచ్చిందా రాలేదా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెయిట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ పార్ట్లో నేను మీకు డీటెయిల్గా అయితే నేనైతే చెప్తాను, నా ప్రాజెక్ట్ నుంచి రిలీజ్ వచ్చిందా రాలేదా, సో నేను ఏం చేశాను తర్వాత అనేది డీటెయిల్గా నేనైతే ఆ వీడియోలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ వీడియో మీకు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఉండాలి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఏమైనా సజెషన్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. Thank you and thanks for watching.